అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు చేదు నిజం. కమలమ్మ మది అల్లకల్లోలంగా ఉంది. ఆలోచనలతో నిద్ర పట్టక మంచం మీద దొర్లుతోంది. 10 రోజుల్లో తమ పరిస్థితి అంతా తారుమారైంది. కొడుకు కోడలు మనవడితో సుఖంగా కాలం గడుపుతున్న తమకు ఎంతటి విషమ పరీక్ష ఎదురైంది. 10 రోజుల క్రితం వరకు తమపై ఆవాజ్యమైన ప్రేమ కనబర్చిన ప్రతాప్కి ఉన్నట్లుండి ఏమైంది? కోడలు ప్రమీల కూడా బాగా ఆదరించేది, అభిమానించేది. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వాళ్ళిద్దరూ అత్తా కోడళ్ళంటే అసలు నమ్మగలిగేవారు కాదు. అలా ఉండేది ఇద్దరి మధ్య అనుబంధం. 3 ఏళ్ల మనవడు చింటూ తనని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేడే. అలాంటిది అకస్మాత్తుగా వాళ్ళలో ఇంతటి మార్పు ఎలా సంభవించింది? 10 రోజుల క్రితం ఉన్నట్లుండి తమ మకాం అవుట్ హౌస్కి మార్చారు. భోజనం కూడా అక్కడికే వచ్చేది. మాట్లాడడం, పలకరించడం అటుంచి అసలు కనబడటమే మానేశారు కొడుకు కోడలు ఇద్దరూను. చింటూని కూడా దూరం పెట్టారు. రోజు ఆప్యాయంగా తనకి తన భర్తకి అన్నీ అమర్చిపెట్టే కోడలు ప్రమీలలో ఇంత మార్పు వచ్చిందంటే నమ్మలేకపోతుందామె. 4 రోజుల క్రితమైతే ప్రతాప్ స్నేహితుడు ప్రసాద్ వచ్చి ఇద్దరిని ఈ వృద్ధాశ్రమంలో చేర్చాడు. ఇక్కడకు వస్తున్నప్పుడు కూడా వాళ్ళిద్దరూ కనబడలేదు. మనవన్ని చూడకుండా తనెలా బ్రతకగలదు? తన ప్రాణంలో ప్రాణమైన ప్రతాప్ ఇంత కర్కశమైన నిర్ణయం ఎలా తీసుకోగలిగాడు? ప్రమీల ఆ నిర్ణయానికి ఎలా మద్దతు పలికింది? ఇక ఎప్పటికీ తమ బ్రతికింతేనా? ఇక్కడికొచ్చి 4 రోజులైనా ఇంతవరకు ప్రతాప్ చూడడానికి కూడా రాలేదు. ఆలోచిస్తున్న కొద్దీ ఆమె మెదడు మొద్దుబారిపోతుంది. గుండెలు బరువెక్కుతున్నాయి. పక్కనే పడుకున్న రామచంద్రయ్య కంటి మీద కూడా కొనుకు రావటం లేదు. భార్య కమలమ్మ అసహనంగా పక్క మీద దొర్లడం చూసి అనునయంగా ఆమె తలపై చెయ్యి వేసి నిమిరాడు. ఆమె ఎంత దాచుకున్నా ఆమె ముఖంలో దుఃఖ వీచికలు, కళ్ళల్లో ఉప్పొంగే కన్నీళ్లు గమనించాడాయన. భార్య కళ్ళల్లో నీళ్లు చూసి చలించిపోయాడు. ఆమెని అలాంటి పరిస్థితిలో చూసిన రామచంద్రయ్య కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చింటూని చూడాలని ఉందా? ఆమె వైపు జాలిగా చూస్తూ అడిగాడు. అవునన్నట్లు తల ఊపిందామె. తన కళ్ళ ఊబికి వస్తున్న నీళ్లు భర్తకి కళ్ళపడకుండా జాగ్రత్త పడటానికి ప్రయత్నిస్తూ. అయితే ఎంత ప్రయత్నించినా ఆమె దుఃఖం ఆగలేదు. అంతవరకు అస్థిమితంగా ఉన్న ఆమెలో దుఃఖం కట్టలు తెంచుకుంది. చేతిలో ముఖం దాచుకొని రోదించసాగింది. మనం ఏ పాపం చేశామండి? భగవంతుడు మనకి శిక్ష విధించాడు. అసలు వాళ్ళని చూడకుండా మనము బ్రతికి ఉండగలమా? చింటూను చూడకుండా అసలు బ్రతకగలమా? మనల్ని ఎంతో ప్రేమగా చూసుకునే అబ్బాయి, కోడలు ఇలా చేశారంటే నమ్మలేకుండా ఉన్నాను అందామె గద్గద స్వరంతో. నీకే కాదు, నాకు వాణ్ణి చూడాలని ఉంది. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది కమల. ప్రతాప్ ఇలాంటి పని చేస్తాడని నేను కలలో కూడా ఊహించనైనా లేదు. కాలం ఎలాంటి వాళ్ళలోనైనా మార్పు తీసుకువస్తుంది. ఊరుకో, మనసు రాయి చేసుకో. జీవితాంతం నీకు నేను, నాకు నువ్వు తోడు అనుకో. మన రాత ఇలాగే ఉందని అనుకో. ఎక్కువ ఆలోచించుకొని ఉన్న రక్తపోటు పెంచుకొని ఆరోగ్యం పాడు చేసుకోకు ఊరడించాడామెను. అవును మరి, అంతకు మించి ఆయన ఏమి చేయగలడు? ఆమైతే కళ్ళనీళ్లు పెట్టుకుంది కానీ గుండెలు బద్దలైనా తను మగవాడాయే. లోలోపలే కుమిలిపోవాలి తప్పించి కన్నీళ్లు పెట్టుకునే అధికారం కూడా లేదు. తనే బేలాతనం ప్రవర్తిస్తే ఆమె గతేం కాను? ఆమెను అనునయించే వాళ్ళు ఎవరు? ఇలా ఆలోచిస్తున్న వాళ్లకు ఏ తెల్లవారుజామునో మూగన్నుగా నిద్ర పట్టింది. కమలమ్మ రామచంద్రయ్య దంపతులకు ప్రతాప్ ఒక్కడే కొడుకు. రామచంద్రయ్య ఉపాధ్యాయుడిగా పనిచేసి ఉద్యోగ విరమణ చేశాడు. ప్రతాప్ ఉద్యోగంలో చేరిన తర్వాత తన ఆఫీస్లోనే ఉద్యోగం చేస్తున్న ప్రమీలను ప్రేమించాడు. ఆమె తండ్రి చిన్నప్పుడే పోయాడు. తల్లే తన రెక్కల కష్టంతో ఆమెను పెంచి పెద్ద చేసింది. కూతురు చదువు పూర్తి చేసి ఉద్యోగంలో చేరిన కొద్ది రోజుల్లోనే ఆమె కూడా ప్రమీలను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయింది. కమలమ్మ రామచంద్రయ్య దంపతులకి ప్రమీల బాగా నచ్చింది. త్వరలోనే వాళ్ళు కోరుకున్నట్లే వివాహం జరిపించారు. కోడలు తనని సొంత తల్లిలాగానే చూసుకోవడంతో చాలా మురిసిపోయింది కమలమ్మ. మనవడు పుట్టాక ఊళ్ళో ఉన్న ఇల్లు అమ్మేసి కొడుకు వద్దకు వచ్చారు దంపతులిద్దరూ. రోజులు ఇలా హాయిగా సుఖంగా గడిచిపోతున్నాయని అనుకునేలోగానే ఇదిగో ఈ అపశృతి వాళ్ళ జీవితంలో ప్రవేశించింది. కానీ పెంచి పెద్ద చేసి కొడుకు తమని వృద్ధాశ్రమం పాలు చేస్తాడని ఊహించలేకపోయారు పాపం ఆ దంపతులు. ఆ చేదు నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ఆ దంపతులు. అలా ఓ నెల రోజులు భారంగా గడిచిన తర్వాత ఓ రోజు ప్రతాప్ స్నేహితుడు ప్రసాద్ హఠాత్తుగా వచ్చి, అంకుల్, ఆంటీ మీరు బయలుదేరండి, ఇంటికి వెళ్దాం అన్నాడు హడావుడిగా. ఏం నాయనా, ఇన్నాళ్ళు ఇక్కడున్నా ఒక్కసారి కూడా చూడడానికి రాని ప్రతాప్ ఇప్పుడు హఠాత్తుగా ఇంటికి తిరిగి వచ్చేయమంటున్నాడా? ఆకస్మాత్తుగా అంత ప్రేమ ఎలా పుట్టుకు వచ్చింది? అడిగాడు రామచంద్రయ్య వ్యంగ్యంగా. అతని వైపు చూడలేక మొహం తిప్పేసుకున్నాడు ప్రసాద్. అంకుల్, ఇప్పుడు నేను మీకేమి చెప్పలేను. అక్కడికి వెళ్ళాక మీకు పరిస్థితి అంతా అర్థమవుతుంది అన్నాడు. మమ్మల్ని చూడ్డానికి ముఖం చెల్లక నిన్ను పంపించాడా? అవును, పాపం చింటుగాడు మా గురించి బెంగ పెట్టుకొని ఉంటాడు. అందుకే వాడి కోసమే మమ్మల్ని పిలిపించినట్లు ఉన్నాడు. తన అవసరం తీరాక మమ్మల్ని మళ్ళీ ఇక్కడే దిగబెట్టేస్తాడు కాబోలు అన్నాడు రామచంద్రయ్య గద్గద స్వరంతో. చింటు ప్రస్తావన రాగానే కమలమ్మ ముఖంలో ఆందోళన కనిపించింది.
ఆ ఏమైంది చింటూకి? బాగానే ఉన్నాడు కదా? కంగారుగా అడిగిందామె. చింటూ బాగానే ఉన్నాడు కానీ ఏదో అనబోతూ పదండి అక్కడికి వెళ్తే అంతా మీకే తెలుస్తుంది అని తనే అక్కడ ఉన్న బట్టలన్నీ సర్ది బయటకు దారి తీశాడు. అతని వెనుకే కంగారుగా కమలమ్మ, నిదానంగా రామచంద్రయ్య నడిచారు. కొడుకు మీద చాలా కోపం వచ్చింది రామచంద్రయ్యకి. తమకి అక్కర్లేదన్నప్పుడు వృద్ధాశ్రమంలో దిగవిడిచి అవసరం అనుకున్నప్పుడు రమ్మని కబురు పెడతాడా? ఇదేమైనా ఆట? వెళ్ళగానే కొడుకు కోడలు ఇద్దరిని నిలదీయాలి. ప్రతాప్ని నిలదీయాలన్న కోపంతో కారు దిగి ఇంటివైపు వడివడిగా అడుగులు వేయసాగాడు రామచంద్రయ్య. కానీ ఇంటికి వేలాడుతున్న తాళం కప్ప కనిపించి ప్రశ్నార్థకంగా చూశాడు ప్రసాద్ వైపు. సరిగ్గా అప్పుడే చింటుతో అక్కడికి వచ్చింది ప్రసాద్ భార్య శారద. తాతని నానమ్మని చూడగానే వాళ్ళని చుట్టుకుపోయాడు చింటూ. మనమన్ని చూసి కొన్ని యుగాలైనట్లు అనిపించిందామెకి. కన్నీళ్లు జలజల రాలగా చింటూని ఎత్తుకుంది కమలమ్మ. ప్రతాప్ కోడలు వస్తారని వాళ్ళు ఎదురు చూడడం గమనించి ప్రసాద్ నేలచూపులు చూశాడు. ఏడి నీ స్నేహితుడు ప్రతాప్? నాకు భయపడి దాక్కున్నాడా లేక దాగుడు మూతలు ఆడుతున్నాడా? అడిగాడు రామచంద్రయ్య ప్రతాప్ని. కొద్దిసేపు మౌనం తర్వాత మీతో దాగుడు మూతలు ఆడటానికి ప్రతాప్ ఏమి చిన్నపిల్లవాడు కాదు. ఆ వీధే అతనితో దాగుడు మూతలు ఆడింది. మీకు ఎలా చెప్పాలో నాకు నోరు పెగలడం లేదు. దుఃఖంతో గొంతు పూడుకుపోయింది ప్రసాద్కి. అప్పుడు గమనించాడు రామచంద్రయ్య ప్రసాద్ కళ్ళల్లోంచి జాలువారుతున్న కన్నీటిని. మా వాడు కోడలు ఏరి కనిపించరేమి? అడిగాడు రామచంద్రయ్య ఆందోళనగా. ఇక తనని తాను సంభాళించుకోవడం ప్రసాద్ వల్ల కాలేదు. చేతుల్లో ముఖం దాచుకొని ప్రతాప్ ప్రమీల మనకిక లేరంకుల్ రోదిస్తూ అన్నాడు. ఒక్కసారి పిడుగుపడినట్లు చలించిపోయారు ఆ వృద్ధ దంపతులిద్దరూ. అక్కడే వరండాలో కూలబడిపోయారు. ఏమైంది వాళ్ళకి? అతి కష్టం మీద నోరు పెగల్చుకొని అన్నాడు రామచంద్రయ్య. అంతా మన దురదృష్టం అంకుల్. ప్రతాప్కి, ప్రమీలకి, చింటూకి కూడా కరోనా సోకింది. అందుకే మీ క్షేమం కోసమే వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టారు. పెద్దవాళ్ళైనా మీకు కూడా సోకుతుందేమోనని భయపడ్డాడు. అందుకే చింటూను కూడా మీ వద్దకు రానివ్వలేదు. అన్ని కట్టుబాట్లతో ఉన్న ఆ వృద్ధాశ్రమమే మీకు సరైన రక్షణ కల్పిస్తుందని భావించాడు. వాళ్ళకి మీరిద్దరంటే ఎంత ప్రేమో మీకు తెలియదా అంకుల్? కరోనా నుంచి కోలుకున్న తర్వాత మిమ్మల్ని స్వయంగా తీసుకువద్దామని అనుకునేలోగానే ఈ ఘోరం జరిగిపోయింది. కరోనా నుండి కోలుకోలేకపోయారు. ఇద్దరు మృత్యుతో పోరాడి ఓడిపోయారు. చింటూ మాత్రం కరోనా బారి నుండి తప్పించుకున్నాడు. ఇంత కఠోరమైన నిజం చెప్పడానికి నాకు చాలా బాధగానే ఉంది అంకుల్. కానీ ఈ చేదు నిజం ఎప్పటికైనా చెప్పక తప్పదు. కంఠం రుద్ధమవగా విలపిస్తూ నమ్మలేని నిజాన్ని బయటపెట్టాడు ప్రసాద్.
మిన్ను విరిగి మీద పడినట్లయింది కమలమ్మ రామచంద్రయ్య దంపతులకి. వాస్తవం గ్రహించడానికి చాలాసేపు పట్టింది ఇద్దరికీ. దుఃఖంతో మాటలు పెగల్లేదు. కొద్ది క్షణాల్లో తేరుకొని చింటూని ఎత్తుకొని గుండెలకు హత్తుకుంది కమలమ్మ. కన్నీళ్లు తుడుచుకొని వణుకుతున్న చెయ్యి చింటూ తల మీద వేసి నిమరసాగాడు రామచంద్రయ్య. పాపం ఇక వృద్ధ దంపతులకి చింటూ ఒక్కడే మిగిలాడు వాళ్ళ బాధ్యతని గుర్తు చేస్తూ. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.